గౌతమి గాయత్రి న్యూస్ కి స్వాగతం. వార్తలలోని ముఖ్యాంశాలు. హైకోర్టు ఆదేశాల మేరకు బుధవారం ఉదయం అనంతపురం జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ సెక్రటరీ G Sivaprasad Yadav మరియు గుత్తి మండల లీగల్ సర్వీసెస్ కమిటీ చైర్మన్, ఆరవ అదనపు జిల్లా జడ్జి ఎం శ్రీహరి ఆధ్వర్యంలో Special Campaign for Old Prisoners and Terminally Ill Prisoners కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో భాగంగా అనంతపురం జిల్లా గుత్తి ప్రత్యేక సబ్ జైలును జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ సెక్రటరీ G Sivaprasad Yadav పరిశీలించారు. జైలు ప్రాంగణంలోని బ్యారెకులు, టాయిలెట్లు, వంటగది, స్టోర్ రూమ్ రికార్డులను సమీక్షించారు. అనంతరం ఖైదీలతో ముఖాముఖి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డెబ్బై సంవత్సరాలు పైబడి ఉన్న ఖైదీలు లేదా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న ఖైదీల వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. వయసు పైబడిన లేదా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న ఖైదీలు ఉంటే వారి వివరాలను వెంటనే మండల లీగల్ సర్వీసెస్ కమిటీ చైర్మన్ కు అందజేయాలని గుత్తి స్పెషల్ సబ్ జైలు అధికారి మహేశ్వరుడుకు సూచించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రిటైర్డ్ లాయర్లు విసి గంగాధర్ కుమార్, పిఎల్వివి నరసింహనాయుడు హాజరయ్యారు. వీరితో పాటు కోర్టు సిబ్బంది, టైపిస్ట్ సాదిక్ వలి కార్యక్రమంలో పాల్గొన్నారు.
Okay.
వెంటనే జిల్లా
Kasapuram P S eighty two bar two thousand twenty three sir. Two thousand twenty three sir.
వెంటనే వచ్చాం వస్తుంది జిల్లా జిల్లా
Guntakal rural P S. ఇది ఏమన్నా సీసీ నెంబర్ అయింది సార్?
ఇది మీరు నెంబర్ వేసి పంపించండి. నెంబర్ ఎవరు వేస్తారు కదా,
C C
ఇది తీసుకోండి. రిపోర్ట్ మనకే కదా, ఇది ఏం రిపోర్ట్ ఇస్తారు?
మీకు
two forty three bar two thousand twenty three sir. Twenty three ఉంది సార్. ట్వంటీ ఫోర్ ఉందా సార్? Okay sir.
చేసి రాగట్టు
సార్ వాయిదా ఎప్పుడు సార్ ఇది?
ఇంకా ఉంది, ముప్పై ఉంది.
ముప్పై పడినా
నెంబర్ అయిందా?
మా నెంబర్ ఉంది. ఓకే.
అన్నట్టు ఉన్నా
ఇది సీసీ నెంబర్ అయింది కదండి, కోర్టు పంపించండి. నెంబర్ అయితే కాపీస్ ఇస్తారు, కేసు జరుగుతుంది.
అంటే ఎస్కట్ రావడం
ముందు లెటర్ కొట్టేసాను. మీరు ప్రెస్ కార్డు పంపిస్తే అంటే ముద్ద అయిపోయింది, పంపిస్తారు. పంపిస్తే ఎందుకంటే సీసీ నెంబర్ అయింది, కన్వర్టర్ అయింది కదా, కన్వర్టర్ అయింది.
నాకు వీసీ
హండ్రెడ్ పేజీ సార్.
కేసు కాగితం ఇచ్చేసి కేసు జరుగుతుంది. ఎందుకంటే పిల్లోడు ఎయిట్ నైన్ నుంచి ఉన్నాడు.
ముప్పై తేదీ వాయిదా.
మన క్రైమ్ స్టేజ్ కదా, నేను నెంబర్ రాసుకుని ఎంక్వైరీ చేస్తే సీసీ నెంబర్ అయింది. చూడు, నువ్వు సీసీ నెంబర్ అయిందయ్యా, కేసు కేసు రిజిస్టర్ చేసేసినారు వాళ్ళు,
సీసీ నెంబరు
ఇది
విచారణ జరుగుతుంది.
విచారణ పోయింది.
ఒప్పుకుంటా అంటున్నారు.
అంటే విచారణ పోయినప్పుడు మీ ఇష్టం, అది
వెళ్తే ఒప్పేసుకొని సెటప్ చేసుకున్నానికి ఉన్నారు సార్, వస్తారు.
సెటప్ చేస్తున్నాం. సెటప్
అది మీ ఇష్టము. కోర్టుకు తీసుకెళ్తారు. కోర్టుకు తీసుకెళ్ళినప్పుడు మీరు క్రైమ్ స్టేజ్లో లేదు ఇప్పుడు, రిజిస్టర్ ఇదైంది, ఛార్జ్షీట్ వేశారు. మీకు అడ్మిషన్ అప్పుడు మీ ఇష్టం అది, నువ్వు వాలంటీర్గా అడ్మిట్ చేసుకుంటే చేసుకో, లేదు కేసు జరగాలి అంటే జరగదు. వకీలు ఉన్నారు కదా మీకు,
సమాధానం.
ఇంకా అక్కడ పంపించండి. ఎందుకంటే అక్కడ కాపీస్ పర్మిట్ చేయడము, ఎగ్జామినేషన్ ఇవన్నీ జరుగుతాయి.
నేను
ఇంకా క్రైమ్ స్టేజ్లో డిపెండ్ కాదు ఇక్కడ. కూర్చోండి.
ఇంకేమైనా చెప్తారా మీరు? ఇంతే క్రైమ్ స్టేజ్ లోనే ఉన్నారు మీరు. ఒకటి ఒకటే కదండి సీసీ నెంబర్?
అంతే సార్.
ఒకటే సీసీ నెంబర్. ఇంకెవరికైనా వకీలు పెట్టాలా? వకీలు పెట్ట ఉన్నారా? అందరు ఉన్నారా?
ఉన్నారు.
ఉన్నారా? ఇప్పుడు మీరే పిఎల్ దీనికి కూడా ఈ రోజు ఉండే కమిటీకి, డిస్ట్రిక్ట్ కమిటీకి మీరు ఉన్నారు కదా?
అవును.
ఉన్నారు సార్. ఓకే.
సరే, పంపించండి.
ఉన్నారు. వెళ్ళిపోండి. సరే.
ఎవరో బెట్టింగ్ దగ్గర మర్చిపోండి.